ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత 5వ అధ్యాయంలోని 2వ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. అర్జునుడు గత శ్లోకములో ఇలా ప్రశ్నించాడు: ఓ కృష్ణమూర్తి, మీరు ఒకప్పుడు కర్మల యొక్క త్యాగమును మరి ఒకప్పుడు కర్మయోగమును ప్రశంసించున్నారు. కాబట్టి ఈ రెండింటిలో ఏది శ్రేష్టమైందో బావుగా నిశ్చయించి ఆ ఒక్కదాన్ని నాకు చెప్పండి అని అడిగాడు. ఇప్పుడు మనం చదువుకోబోయే శ్లోకములో దానికి భగవానుడు ప్రత్యుత్తరం ఇస్తున్నారు. శ్రీ భగవాన్ ఉవాచ సన్యాస కర్మయోగచ్చ నిశ్రేయసకరావుభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. శ్రీ భగవాన్ ఉవాచ, శ్రీ భగవంతుడు చెప్పాను, సన్యాస కర్మత్యాగము అనగా కర్మత్యాగపూర్వకమగు జ్ఞానయోగము, కర్మయోగ చ కర్మయోగమును ఉభౌ రెండును నిశ్రేయసకరౌ మోక్షమును కలుగజేయనట్టివి, తయోహు ఆ రెండింటిలోనన్నను కర్మ సన్యాసాత్ అనగా కర్మ త్యాగము కంటే కర్మయోగ కర్మయోగమే విశిష్యతే శ్రేష్టమగుతున్నది. తాత్పర్యం, శ్రీ భగవంతుడు చెప్పెను, కర్మత్యాగము అనగా కర్మత్యాగపూర్వకము జ్ఞానయోగము, కర్మయోగము అనేటువంటి రెండు కూడా మోక్షాన్ని కలగజేయను. అయితే ఆ రెండింటిలోనూ కర్మత్యాగము కంటే కర్మయోగమే శ్రేష్టమైనది. యాకిమంటే కర్మ సన్యాసక పూర్వక జ్ఞానయోగము, కర్మాచరణ పూర్వక నిష్కామ కర్మయోగం అనేటువంటి ఈ రెండు కూడా గొప్ప శ్రేయస్సును కలుగజేస్తాయని చెప్పి చెబుతున్నారు. ఈ రెండు కూడా మోక్షప్రదములే అవుతాయన్నారు. సాయిరామ్.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.